Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం అనంతసాగర్ గ్రామంలో ప్రతిష్ఠించిన దుర్గామాత మండపం వద్ద అమ్మవారి navaratri utsavalu ఘనంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు రోజుకో అలంకరణతో భక్తులకు దర్శనమిస్తుందని నిర్వాహకులు తిరుపతి తెలిపారు. ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని అమ్మవారికి ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు నిర్వహించినట్టు తెలిపారు. అలాగే మండపం వద్ద అన్నదానం కార్యక్రమం నిర్వహించగా పరిసర ప్రాంత భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి విజయవంతం చేసినట్లు చెప్పారు.
అన్నపూర్ణేశ్వరి అవతారంతో గ్రామ ప్రజలు గొడ్డు గోద, పాడి పాడి పశువులు పంట అన్నీ బాగుండాలని అన్నపూర్ణదేవి మంచి చేయాలని వేడుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు అన్నప్రసాద కార్యక్రమము నిర్వహిస్తున్న దాతలు అందరి సహకారంతో మంచి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము.